విజయనగరం శ్రీ పైడితల్లి అమ్మవారిని రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ప్ ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆదివారం సతీ సమేతంగా దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఆయనకు ఆలయ అధికారులు అధికారిక లాంఛనాలతో పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. పూజానంతరం అమ్మవారి ప్రసాదాన్ని చిత్రపటాన్ని బహుకరించారు. ముందుగా జాయింట్ కలెక్టర్ కార్తిక్ మంత్రికి పుష్పగుచ్చంతో శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో joint collector K Karthik, R D O M V Suryakala, tahsildar P V Ratnam, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ డి అన్నపూర్ణ, ఆలయ ఈవో డివివి ప్రసాదరావు, పూజారి వెంకటరావు, వేద పండితులు, టీడీపీ నాయకులు ఐవీపీ రాజు, కొండపల్లి కొండలరావు, పిల్లా విజయకుమార్, అవనాపు విజయ్ తదితరులు పాల్గొన్నారు.
వన్ బై వన్ వన్ by one బాబా సెల్ల
కృష్ణ.
చేతి సెల్ ఇచ్చేస్తున్నావు అన్న.
ఓం లక్ష్మం జయ సముద్రాదయ
రమణ గారికి రమణ గారికి దగ్గరికి వెళ్ళమన్నారు.
శతమానం భవతి శతాయ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.